శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలంలో జరిగిన దుర్ఘటన చాలా బాధాకరం. లక్షలాది మంది భక్తులు ఎంతో నమ్మకంతో, భక్తితో చందనోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకున్న సందర్భంలో క్యూ లైన్లు వేచి ఉన్న భక్తులు మరి దుర్ఘటనలో చనిపోవటం చాలా బాధాకరం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఈ సంఘటన తెలియగానే ముఖ్యమంత్రి గారు వెంటనే సహాయక చర్యల మీద రివ్యూ చేయటం, సంబంధిత మంత్రులు అధికారులతో చర్చించటం, దానికి దుర్ఘటనలో నష్టపోయిన వారికి సహాయ చర్యలు చేయటం గురించి ముఖ్యమంత్రి గారు చర్చించడం, సమీక్ష చేయటం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తామని నేను.